దానికే
Same to same as Chidambaram అనేది కరెక్ట్గా
ప్రాసెస్ స్టార్టెడ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అందరూ నిద్రపోకుండా అలా పదిన్నర రాత్రి ఒంటి గంట వరకు నుంచి ఏం చెప్తాడు, పెద్ద స్పీచ్ ఇస్తాడు అనుకుంటే ప్రాసెస్ స్టార్టెడ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
అనుకున్నారు వీళ్ళు. ఇది జస్ట్ ఒక
మనది ఎంత ఈ రోజు కాకపోతే మనం మంచి సాంగ్ లేకపోతే ఏది మనకు నచ్చింది రిలీజ్ చేయాలి కాబట్టి, కానీ మనం డేట్ ఇచ్చామని కా ఏంటి ఏ పని మనం చేసేయకూడదు, ఒక డేట్ పట్టుకునేది కాదు, ప్రోడక్ట్ బట్టి మనం రిలీజ్ చేయాలని చెప్పేసి ఆయన ఆ రోజు అన్నారు.
అవును అవును
I think Vamsi గారు కూడా అదే పాటిస్తారు.
వంశీ గారు సేమ్.
అండ్ పాటిస్తాం కొద్దీ
అక్కడి నుంచి ఆ ఇన్ఫ్లుయెన్స్. అంటే trivikramsrinivas గారితో ఏంటంటే ఆయన ఉన్న భలే ఇలాంటి భలే చెప్తాడు. Very cool, the most coolest person. నాకు ఎప్పటి నుంచి అష్టం తన అష్టం డైరీని తెలుసు నాకు. సో అస్సలే నాకు తెలిసి అతను కోపం రావటం కానీ అలాంటి నాకు తెలిసి జరగదు అస్సలు. అది కూడా హాయిగా చిన్న నవ్వుతూ హాయిగా ఎంత హాయిగా ఉంటాడు.
ఆయన ఒక మా